భగవతీం శ్రీమాతరం భావయే.
వాళ్ళిద్దరికి మాటలు లేవు.
సర్వజ్ఞానప్రదాయ నమః సీతాదేవి పుత్రాప్రదాయకాయ నమః అశోకవనకాక్షత్రే నమః సర్వమాయా వంజనాయ నమః సర్వమంత్రమూర్తే నమః దక్షోర్ధ్వంసకారకాయ నమః పరవిద్యాపరిహారాయ నమః పరసూర్యవినాశకాయ నమః పరమంత్రనిరాకర్తే నమః పరమంత్రప్రవేశకాయ నమః ప్రేమశీలదాయ నమః నిరోత్కారాయ నమః మనోజవాయ నమః పారిజాతాంతమూలాస్వాయ నమః రుద్రాక్షకాయ నమః కవీశ్వరాయ నమః వల్యదావల్యదాసిద్ధం పార్థనారికేళ నివేదయామి. ఓం వైశాఖమాసం కరుణాపూర్ణాయ ఫలాపూర్వప్రియాయుధే నానామాణిక్యహారాయ నానామాణిక్యహారాయ మంగళం శ్రీ హనుమతే. ఓం నవా నవా భవతి యాయమానోన్నాకేదృషసామే చక్రే భాగం దేవేభ్యో దదాత్యాయంతతంద్రవాస్తిరతి దీర్ఘమాయుః శ్రీర్వర్చస్యమాయుష్యమారోగ్యమావేద శోభామానం మహీయతే ధాన్యం ధనం వశం భోక్తలాభం తత సంవత్సరం దేభ్య.
స్వామి కండవాలు ఉన్నాయి స్వామి, కండవాలు ఉన్నాయి. అదే దాంట్లో ఉన్నాయి సార్, దాంట్లో మా మేడం గారు.
ఏంది అందరికి హాలిడేసా స్కూల్?
రేపటి నుంచి ఓపెనింగ్ మేడం.
అంటే ఇళ్ళల్లో పని చేసుకుంటే ప్రసాదాలు రెడీ చేసుకుంటారు. తొమ్మిదిన్నర అంటే మొత్తం అందరూ ఇక్కడ గ్రామస్తులు.
మీ పాప దాదా రండి మీరు కూడా. రా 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 రా.
ఫ్యాన్ కొంచెం వెనక్కి చందన.
బాగా చదువుకోవాలి స్కూల్ తీసినాక, సరేనా? ఇస్తాం. ఇక్కడ కొడవలూరు నాయకుడు మీరే కదా, వచ్చి తీసుకోబో, వచ్చి ఎస్టిమేషన్ వేసుకొని ఎంత అవుతుందో, మరీ ఎక్కువ చేయకుండా లిమిటెడ్ వేసుకొని ఎంత అవుతుందో, మరీ ఎక్కువ చేయకుండా లిమిటెడ్గా పెట్టుకొని కట్టించుకోండి, సరేనా? తప్పకుండా మీ ఇంటికి వస్తా, సరేనా? పాప నేను ఆ రోజు రావాలని చాలా ట్రై చేసా, అది కుదరలే నాకు.
చిన్న చలో.
రమ్మని అందరు రమ్మని నిలబడతారు.
కొడవలూరు గ్రామం కొడవలూరు అర్జునవాడ నందు వెలిసి ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారికి ప్రతి సంవత్సరం ఈ ఈ ఉత్సవం జరగడం మనం చేస్తున్నాము. ఇట్లాగా అభిషేకం అనేది సముద్ర జలాలతో ఒకసారి, నదీ జలాలతో ఒకసారి, కాలువ జలాలతో ఒకసారి ఇట్లాగా నదీ జలాలతో అభిషేకం చేయడం జరిగింది. ఈరోజు పంచామృత అభిషేకం, చందనాలంకారం, ఇలాగ అన్ని కార్యక్రమాలు దేవుడికి ఉత్సవంలోకి వైభవంగా చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగుతూ ఉంటుంది. ఇంకా
ఈరోజు
ఉత్సవం ప్రధాన ప్రధాన ఈరోజు బ్రహ్మోత్సవాలని ఐదు రోజులు జరుపుకుంటాం ప్రతి సంవత్సరం. ఇట్లాగే కంటిన్యూ చేస్తూ కొన్ని దాతలు ఇట్లా విరాళాలు కూడా ఇస్తున్నారు. ఇట్లాగా అన్ని గ్రామ ప్రజల సహకారంతో, అందరూ సహకారంతో ఇట్లాగ వైభవంగా జరగడం ఆనవాయితీగా ప్రతి సంవత్సరం జరుగుతుంది. పెద్దల కాడి నుంచి
ఈరోజు ముఖ్య అతిథి
గ్రామ ఉత్సవానికి మన ఆనవాయితీగా మన ప్రశాంతి మేడం రెడ్డి మేడం గారు, కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారు ఆ అన్నదానం విశేషం ఇవ్వడం గొప్ప విశేషం. ఇలాంటి కార్యక్రమాలకి ఆమె చేయి అందించడం మాకు ఇక్కడ ఈరోజు రావడం కూడా గొప్ప విశేషం.
కొడవలూరు కొడవలూరు హరిజనవాడ నందు వెలిసి ఉన్న శ్రీ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అనగా తేదీ తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి పన్నెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు జరుగును. కావున యావన్ మందికి తెలియజేస్తున్నాము. అదేవిధంగా కమిటీ మెంబర్స్ కూడా ఈ దేవ దేవాలయం నందు పాల్గొని ప్రతి కార్యక్రమాన్ని ముందుంటూ నడుపుతూ కొనసాగిస్తున్నారు. ఫస్ట్ కార్యక్రమంగా సముద్ర స్నానానికి వెళ్ళి జలాలు తెచ్చి సముద్ర స్నానం జలాలు తెచ్చి అభిషేకం చేస్తున్నారు స్వామివారికి. అదేవిధంగా రెండో రోజు కొడిగుడ్డ కట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఉత్సవ ఉత్సవాన్ని ఏర్పాటు చేస్తున్న కమిటీ మెంబర్స్ మా ఎమ్మెల్యే గారు కోవూరు శాసనసభ్యులైన మా ప్రియతమ నాయకురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు రావటం మాకు ఎంతో ఆనందంగా కలిగించింది. అదేవిధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమానికి మేము అడగంగానే మహా మా అమ్మగారు అయిన మా ప్రీతమ నాయకురాలు మా కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఒక ఆరు వందల మంది పైగా అన్నదానం చేయడం జరిగింది ఈరోజు. అది ఎంతో గొప్పగా మేము చెప్పుకుంటున్నాము. వాళ్ళ కుటుంబం ఎలాంటి ఇలాంటివే కాకుండా మాకు ఎన్నో కూడా కార్యక్రమాలు చేస్తారని మాటిచ్చి ఇచ్చారు ఎమ్మెల్యే గారు. ఇలాంటి కార్యక్రమాలు ముందుకుంటూ వాళ్ళ కుటుంబం మరియు వాళ్ళ అష్టైశ్వర్యాలు కలగాలని ఆ భగవంతుని.